హాయ్ అండి, నమస్తే. ఇన్విజిబుల్ పైపింగ్ వేయటం ఇప్పటికి కూడా కష్టంగానే ఉందని చాలామంది అడుగుతున్నారండి. అయితే నేను ఈ వీడియోలో అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఈజీగా వేసుకోవడం అయితే చూపిస్తాను. హ్యాండ్కి ఇలాగ జాయింట్ ఏమన్నా పడుతుంది అనుకుంటే ఇలా వేసేసుకోండి. నేనైతే వేసేసానండి. ఇలా ఓ పక్కన జాయింట్ వచ్చింది నాకు, వేసేసాను. ఓకేనా? వేసేసుకుని ఇలాగా ఓ పక్కన థ్రెడ్ పెట్టేసుకుని కుట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. అంటే మధ్యలోకి పెట్టుకున్నాను నేను, ఒక పక్కన పెట్టుకోలేదులే. అంటే నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి మధ్యలోకి పెట్టేసుకుని ఇలా కుట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఉంచుకున్న దాన్ని ఇలాగా మనకి హ్యాండ్ ఎంత ఉంటే అంత చూసుకుని ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి సరిపడా కొలతేసుకుని ఇలా సపరేట్ సపరేట్గా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక హ్యాండ్ తీసుకుని దీనికి ఖర్చు ఎటువైపు ఉందో చూసుకుని ఇలా, ఇది కింద వైపే ఉందండి, ఇలాగ కింద వైపు ఉండేలాగా ఖర్చు ఇలా పెట్టుకుని దీనిపైన ఇలాగ మనం గోల్డ్ క్లాత్కి థ్రెడ్ పెట్టుకుని కుట్టుకున్నాం కదా, దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకుని ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా ఇలా కుట్టుకోవాలండి. చూసుకోవాలి, ఇక్కడ థ్రెడ్ పక్కన కుట్టు వస్తుందో లేదో చూసుకుని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలి, థ్రెడ్ పక్కనే కుట్టొచ్చిందా లేదంటే అటు ఇటు ఏమన్నా థ్రెడ్ మీదకి ఏమన్నా ఎక్కిందా చూసుకోవాలి. ఏమైనా థ్రెడ్ మీదకి ఎక్కినట్టుంటే అది తీసేయాలండి. థ్రెడ్ మీదకి ఎక్కినట్టుంటే ఆ కుట్టు అనేది ఓపెన్ చేయాలన్నమాట. ఇలా కరెక్ట్గా థ్రెడ్ పక్కనే ఉండేలాగా చూసుకుని కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఒరిజినల్ క్లాత్ని ఇలా పరుచుకోవాలి. ఫస్ట్ ఇలా పరుచుకుని ఇలా పరుచుకుని దీనిపైన థ్రెడ్ పెట్టి కుట్టిన లైనింగ్ క్లాత్ ఇలా బోర్లాగా పెట్టుకోవాలి. ఈ ఖర్చు అనేది ఇలా కింద వైపు ఉండాలి. ఇలా ఇలా మొత్తం కూడా ఇలాగా కరెక్ట్గా పెట్టుకుని ఇలాగా ఇక్కడ కూడా చూసి ఆల్రెడీ మనం కుట్టేసాం కదా, ఆ కుట్టు మీదే ఇప్పుడు పడే కుట్టు కూడా ఆ కుట్టు మీదే కరెక్ట్గా ఉండాలండి. అటు ఇటు జరగకూడదనమాట. ఇలాగా ఆ కుట్టు మీదే వేసుకోవాలి. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ చూసుకోండి, కుట్టు ఏమైనా తప్పిందా, ఈ కుట్టు మీదే వచ్చిందా ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే ఈ కుట్టు మీదే ఉందండి, ఏం తప్పలేదు. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా ఇలా తిప్పుకుని ఒక పాదం అంత వెడల్పుతో ఈ ఖర్చు మీద కుట్టు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి పైపింగ్ ఎంత నీట్గా ఉందో.
ఓకేనా? చూడండి ఎంత నీట్ పైపింగ్ వచ్చిందో చూసారా? ఇలాగా పైపింగ్ వేయటం అయితే అలవాటు చేసుకోండి. ఇది
ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.